హలో అందరికీ, ఈరోజైతే ఇంకా మా పిల్లల కోసం ఏం స్నాక్స్ చేద్దామా అని సాయంత్రం వచ్చేసరికి ఏదో ఒకటి అడుగుతారండి. అందుకనేసి బియ్యం పిండి ఉందన్నమాట ఇంట్లో. బియ్యం పిండి ఉంటే ఒక గ్లాసుకు తల వరకు బెల్లం అనమాట. ఆ తర్వాత తల వరకు వాటరు గ్లాస్కి, ఆ వాటర్ పోసేసి మంచిగా బెల్లం కరిగిచ్చేసి పిండి అయితే వేడివేడి మంచిగా బెల్లం నీళ్ళల్లో పోసి అయితే ఇట్లా కలిపేసి పెట్టినా మంచిగా వస్తుంది అనమాట. దీనికి వచ్చి చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని మనం మంచిగా మనకు నచ్చిన షేప్లో మనం చేసుకొని ఆ తర్వాత ఇడ్లీ పాత్రకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి ఇలా ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు మంట తగ్గించి పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. రెడీ అయిపోయినాయి అనమాట. ఇవి మంచి హెల్తీ ఫుడ్ అండి కుడుములు పిల్లలకి. వినాయక చవితి రోజు చేస్తా కానీ మళ్ళీ మా పిల్లలు అడిగిరనమాట. ఇంకా బియ్యం పిండి ఉందనేసి ఈ విధంగా చేసిన మా ఇద్దరు పిల్లలకి, మా వారికి అనమాట. ఇవన్నీ మా ఒక్క పాపకే కాదు, ఇక అందరం తలా కొన్ని అయితే తింటాం. ఇప్పటి వరకే చేసిన అండి. అలాగే ఇంకా సాయంత్రం పనులు అయితే అన్నీ అయిపోయినాయి. ఇక లాస్ట్లో వచ్చి ఇంటి ముందు అయితే మంచిగా ఊడ్చి ఒక ముగ్గు అయితే వేసిన.